Telangana Rajamudra రాష్ట్ర గీతంలో సర్కారు చేస్తున్న మార్పుల్ని విద్యార్థులుగా, ఉద్యమకారులుగా తాము స్వాగతిస్తున్నామన్నారు ఉద్యమ నాయకుడు Kota Srinivas. పదేళ్ల brs పాలనలో ప్రజలు అణచివేతకు గురయ్యారని ఆరోపించారు.
వీరులకు జోహార్, విద్యార్థి అమర వీరులకు కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను.
అదేవిధంగా రాష్ట్ర గీతాన్ని ఇలా మార్పులు చేస్తూ ఇలా ప్రజల ముందుకు తీసుకొస్తున్న తీరును ప్రజాస్వామికంగా ఉంటుందనేది మేము ఉస్మానియా విద్యార్థి ఉద్యమ నాయకులుగా రేవంత్ అన్న సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ మార్పులని, ఈ పునర్నిర్మాణాన్ని మేము ఉద్యమ నాయకులుగా స్వాగతిస్తా ఉన్నాం. ఇలా రాచరిక పోకడలున్నటువంటి రాజముద్ర అయితేమి, అదేవిధంగా పదేండ్లు ఒక దళితుడు రాసినటువంటి రాష్ట్ర గీతాన్ని పక్కకు పెట్టి ఇవాళ సొల్లు మాటలు మాట్లాడుతా ఉన్నాడు కేటీఆర్, కేసీఆర్. మరి పదేండ్లు ఎందుకు అది రాష్ట్ర గీతంగా పెట్టలేదు? కాబట్టి ఇట్లాంటి అవాకులు చెవాకులు పేలుస్తూ ప్రజల్ని గందరగోళపరిచేటువంటిది అన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు పదేళ్ల కాలంలో తెలంగాణ అస్తిత్వాన్ని మొత్తం కూడా ధ్వంసం చేసిళ్ళు, ఉద్యమ చరిత్రను ధ్వంసం చేసి మీ చరిత్రనే త్యాగాల చరిత్రగా, మీ చరిత్రనే తెలంగాణ చరిత్రగా లిఖించుకున్నారు. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్న సారథ్యంలో ప్రజల చరిత్రను, త్యాగాల చరిత్రను, అమరుల చరిత్రను లిఖించే పనిలో పునర్నిర్మాణంలో, తెలంగాణ పునర్నిర్మాణంలో ఇలా చర్యలు మొదలైనాయి. కాబట్టి ఇలా గందర గందరగోళ పడుతూ, గగ్గోలు పడుతూ ఇలా వాళ్ళ రాచరిక పోకడలు పోతున్నాయి అనేటువంటి భయంలోకి వెళ్ళి, ఆందోళనకి వెళ్ళి.